హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్ అండ్ శనగపప్పు కర్రీ అండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా మీడియం సైజ్ క్యాబేజ్ తీసుకున్నాం మేము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలాగే శనగపప్పుని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాము. నెక్స్ట్ కుక్కర్లోకి కట్ చేసుకున్న క్యాబేజ్ అండ్ శనగపప్పుని యాడ్ చేసుకొని ఒక hundred to two hundred M L వరకు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట, మీరు తీసుకునే క్యాబేజ్కి తగ్గట్టుగా. అండ్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉంచి లిడ్ ఓపెన్ చేసి ఇలా ఎక్సెస్ వాటర్ డ్రైన్ చేసుకోవాలన్నమాట. ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని, వన్స్ బాండి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఇక్కడ మేము నువ్వుల నూనెని యాడ్ చేసుకుంటున్నాము. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, మినప్పప్పు అండ్ జీలకర్ర యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాము. అలాగే మీడియం సైజ్ ఆనియన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాము. ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఫైవ్ టు సిక్స్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. అవి కొంచెం ఆయిల్లో వేగేంత వరకు వేపుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని వేపుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న క్యాబేజ్ అండ్ శనగపప్పు ఉంది కదా, దాన్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాము, తాలింపులోకి. అలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కింద నుంచి పై వరకు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. అడుగు నుంచి పై భాగం వరకు తాలింపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోగా మనం మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అండ్ అల్లము, అలాగే లవంగాలు, యాలుక్కాయలు యాడ్ చేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మనము ఈ కర్రీలోకి కారం అనేది యాడ్ చేయము, ఈ పచ్చిమిర్చి పేస్టే యాడ్ చేస్తాము. ఆ తర్వాత ఇలా మూత తెరిచి ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేదు అంటే అడుగు మాడిపోతుంది. ఇలా వన్స్ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాము. మీరు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. మాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాము. అండ్ ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. మనం ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్నే యాడ్ చేస్తాము, ఎటువంటి రెడ్ చిల్లీ పౌడర్ కారం అయితే యాడ్ చేయము. ఆ పేస్ట్ అండ్ సాల్ట్ అంతా కూడా ఈ కర్రీకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. అలా ఒక టూ మినిట్స్ పాటు కలిపేసుకొని ఓపెన్గా ఒక three to four minutes cook చేసుకుంటే సరిపోతుంది. మన క్యాబేజ్ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్ అండ్ తాలింపు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. సో చాలా tasty and yummy yummy cabbage శనగపప్పు కూర రెడీ. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్.